దినవృత్తాంతంలో రెండవ గ్రంథం ఐదవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు అందరం కలిసి చదువుదాం. వారితో కూడా బూరలు ఊదు యాజకులు నూట ఇరవై మంది నిలిచిరి.
బూరలు ఊదు యాజకులు నూట ఇరవై మంది నిలిచిరి.
బూరలు ఊదువారును పాఠకులను ఏకస్వరముతో యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు గానము చేయగా, యాజకులు పరిశుద్ధ స్థలములో నుండి బయలువెళ్ళి ఆ బూరలతోనూ తాళములతోనూ వాద్యములతోనూ కలిసి స్వరమెత్తి యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండునని స్తోత్రము చేసిరి.
బూరలు ఊదువారును పాఠకులను ఏకస్వరముతో యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు చేయగా, యాజకులు పరిశుద్ధ స్థలంలో నుండి బయలువెళ్ళి ఆ బూరలతోనూ తాళములతోనూ వాద్యములతోనూ కలిసి స్వరమెత్తి.
చాలు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి మనము ధ్యానించేటువంటి అంశం, దేవుని సహాయం పొందాలి అంటే ఏం చేయాలి? దేవుని సహాయం మనకు కలగాలి అంటే అది వ్యక్తిగతంగానైనా, కుటుంబ పరంగానైనా, లేకపోతే ఆరోగ్యపరంగానైనా, ఉద్యోగంలోనైనా, వ్యాపారంలోనైనా దేవుని యొక్క సహాయం ఒక వ్యక్తి కలగాలి అంటే ఏం చేయాలి? దేవుని సహాయం పొందాలి అంటే మనలో ఏముండాలి? ఏముంటే దేవుడు సహాయం చేస్తాడు అనేటువంటిదే ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం చూడబోతుంటున్నాం. దేవుని బిడ్డలారా, ఇందాక చదువుకున్నటువంటి వాక్య భాగం దినవృత్తాంతంలో రెండవ గ్రంథం ఐదవ అధ్యాయం పదమూడవ వచనంలో చివరిలో ఒక మాట ఉంటది. ఆ బూరలతోనూ తాళములతోనూ వాద్యములతోనూ కలిసి స్వరమెత్తి యెహోవా ఎవరంట? దయాళుడు. యెహోవా ఎవరు? దయాళుడు. ఈరోజు దేవుడు దయాళుడంటాం. దేవుని యొక్క దయ అంటే ఏంటిది? దేవుని యొక్క దయ ఏం చేస్తుంది అనేటువంటిదే ఈరోజు దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూడబోతుంటున్నాం. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఒక్కొక్క లక్షణం బైబిల్లో ఒక్కొక్క చోట మనకు కనబడుతూ వస్తుంది. ఈ యొక్క భాగంలో ఆ యాజకులందరూ బూరలు ఊదుతూ బూరలు ఊదుతూ దేవుని స్తుతిస్తూ వాళ్ళు పాడినటువంటి పాట ఏంటంటే యెహోవా దయాళుడు, యెహోవా దయాళుడు. దేవుని బిడ్డలారా, దేవుడు దయాళుడా? దేవుని యొక్క దయాళుత్వం ఏంటిది? లేదా దేవుని యొక్క దయ ఏం చేస్తుంది? దేవుని దయలో ఉండేటువంటి లక్షణాలు ఏంటి? దేవుని యొక్క దయ ఒక వ్యక్తి ఎప్పుడు పొందుకుంటాడు అనేటువంటిదే ఈరోజు దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూడబోతుంటున్నాం. ఎప్పుడు ఈ మాట వీళ్ళు లేదా ఈ పాట పాడారు అంటే మొదటి వచనం, దినవృత్తాంతం రెండవ గ్రంథం ఐదు ఒకటి. సొలొమోను యెహోవా మందిరమునకు తాను చేసిన పనంతయు సమాప్తము చేసి తన తండ్రి అయిన దావీదు ప్రతిష్ఠించిన వెండిని బంగారమును ఉపకరణములన్నిటినీ దేవుని మందిరపు బొక్కసములో చేర్చెను. సొలొమోను యెహోవా మందిరమునకు తాను చేసిన పని అంతయు సమాప్తము చేసి, అంటే దేవుని మందిరానికి తాను చేయగలిగిన పనులన్నీ చేసిన తర్వాత అప్పుడు ఒక పాట పాడుతున్నారు, యెహోవా దయాళుడు. దేవుని బిడ్డలారా, దేవుడు దయాళుడని ఎప్పుడన్నారంటే వాళ్ళ జీవితంలో వాళ్ళు ఎంతో కాలం నుంచి ఎదురు చూసినటువంటి ఎదురు చూసినటువంటిది. దావీదు హృదయంలో పుట్టినటువంటి కోరిక, నేను నేను రాజప్రసాదంలో ఉంటున్నాను, రాజనగర్లో ఉంటున్నాను, దేవుని మందసం ఇంకా ప్రత్యక్ష గుడారంలోనే ఉంది, నేను ఒక భవనంలో ఉన్నాను, దేవుని యొక్క మందసము, దేవుని యొక్క సన్నిధి వచ్చేటువంటి ఆ స్థలము అది కేవలం ఇంకా టెంట్లోనే ఉంది అని బాధపడుతూ దేవునికి ఒక ఘనమైన మందిరాన్ని కట్టాలి అని ఆశించాడండి. అప్పుడు బైబిల్లో వ్రాయబడింది, దేవుడు దావీదుకు పర్మిషన్ ఇవ్వలేదు, నీ చేతులు రక్తంతో నింపబడి ఉంటున్నాయి కాబట్టి దావీదు నీ నీ యొక్క సంతానంలోని ఒకరిని నేను ఏర్పరుస్తాను, వారు మందిరాన్ని నిర్మిస్తారు. సో సొలొమోనును దేవుడు ఏర్పరచుకున్నాడు. సొలొమోను ద్వారా ఈ గొప్ప మందిరం కట్టబడిందండి. ఓ దేవునికి మహిమకరమైన ఘనమైన మందిరాన్ని సొలొమోను నిర్మించాడు. నిర్మించిన తర్వాత అందరు కలిసి ఏమని పాడుతున్నారంటే, దేవా ఈ కార్యం చేసావు, ఈ గొప్ప కార్యం చేసావు, అసలు మాకు కలగా ఉండేటువంటిది, అందరికీ ఏదో ఆలయాలు ఉన్నాయి, మాకే ఆలయం లేవు అనుకునేటువంటి పరిస్థితుల్లో మాకంటూ దేవుని ఆరాధించడానికి ఒక ఆలయం ఇచ్చావా అని వాళ్ళందరూ కలిసి ఏమని పాడుతున్నారండి? దేవా నువ్వు చేసిన ఈ కార్యానికి వందనాలు అని చెప్పలేదు. దేవా నువ్వు ఇంత గొప్ప మేలు చేసావు ప్రభువా, thank you అని దేవునికి చెప్పలేదు. ఏమంటున్నారంటే యెహోవా దయాళుడు. దేవుని బిడ్డలారా, అసలు దేవుడు దయాళుడని ఎందుకన్నారు వాళ్ళు? అసలు దయ అంటే ఏంటిది? దేవుని దయ అంటే ఏంటిది? అదే ఈరోజు దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూడబోతున్నాం. దేవుని బిడ్డలారా, దయ అనేటువంటిది ఒక వ్యక్తికి ఉండేటువంటి లక్షణం అండి, ఒక వ్యక్తికి ఉండేటువంటి లక్షణం. మరి దేవుడు ఎవరు? ఒక వ్యక్తి అండి, మన మన కోసం ఉన్నటువంటి ఒక వ్యక్తి, ఆత్మస్వరూపైనటువంటి సర్వోన్నతుడైన వ్యక్తి. ఆ దయ అనేటువంటిది ఏముంటుంది అంటే, దయ ఏం చేస్తుందంటే, ఒక వ్యక్తిలో దయాగుణం ఉంటే, ఒక వ్యక్తి దయాళుడైతే, ఒక వ్యక్తి దయాహృదయం కలిగిన వ్యక్తి అయితే అతని జీవితంలో ఖచ్చితంగా సహాయం చేయడం అనేటువంటిది ఉంటుంది, సహాయం చేయడం అనేటువంటిది ఉంటుంది. దేవుని బిడ్డలారా, దేవుని దయ అంటే ఏంటంటే దేవుడు సహాయం చేయడం, దేవుడు సహాయం చేయడం. దేవుని బిడ్డలారా, ఒకవేళ నేను వెళ్తున్నాను దారిలో, నేను నేను జంతువుల పైన దయగలిగిన వ్యక్తి అయితే, ఒక జంతువుకి ఏదైనా యాక్సిడెంట్ జరిగింది అనుకుందాం, వెంటనే ఏం చేస్తానంటే నాకు దయ ఉంటే ఆ జంతువుకు నేను సహాయం చేస్తాను, ఆ జంతువుకు నేను సహాయం చేస్తాను. ఒకానొక సందర్భంలో నేను మా ఫ్యామిలీ హైదరాబాద్లో ఒక ప్రాంతానికి మేము వెళ్తూ ఉన్నాం. సడన్గా ట్రాఫిక్ మధ్యలో ఆగిపోయాయి, వాహనాలు అన్నీ ఆగిపోయాయి. ఎందుకు ఆగిపోయాయి అని నేను కూర్చొని చూస్తూ ఉన్నాను. ఎందుకు ఆగిపోయాయి, ఏం జరిగిందని ఏం జరిగింది అని. అంతలోపల డ్రైవ్ చేసేటువంటి సహోదరుడు విండో దించి ఏం చేశాడంటే ప్రక్కనుండే వారిని అడిగారు, ఏంటి ట్రాఫిక్ జామ్ అయింది అని. ఒక పెద్ద ఆయన టీవీఎస్ స్కూటీలో పోతూ ఉంటే వెనక నుంచి ఒక వాహనం వచ్చింది అన్నాడు. అని అంటుండగానే ఈ డ్రైవింగ్ చేసేటువంటి సహోదరుడు ఏమన్నాడంటే ఏమన్నాడంటే అవునా ఏమైంది ఆ పెద్ద ఆయన, ఆయన కింద పడ్డాడు అన్నాడు. వెంటనే డోర్ తెరిచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడండి. వెనక నుంచి వాళ్ళ భార్య అంటుంది, ఈయన ఇంతే అన్నా, ఈయన ఇంతే. నేను అనుకున్నాను, ఈయన చెబుతుండగానే వీళ్ళ బంధువు కాదు, వీళ్ళ స్నేహితుడు కాదు, ఎందుకు వెళ్ళాడు? అప్పుడు వాళ్ళ భార్య అంటుంది, ఈయన ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ అన్న వాళ్ళ కాలేజీలో వాళ్ళ కాలేజీలో ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ అంటే ఈ యొక్క ఈ యొక్క సర్వీస్ ఓరియంటెడ్ మైండ్ అతనికి ఉంది. ఎవరైనా కష్టంలో వెంటనే రియాక్షన్ ఉంటుందన్న. వెంటనే పోయినాడు, తను చేయగలిగిన సహాయం చేసి వచ్చి కూర్చున్నాడు. దేవుని బిడ్డలారా, నేను కూడా ఉన్నా పక్కన, నేను కూడా వాక్యం బోధించే వ్యక్తినే, but I was simply looking at that. అంటే ఏంటి, ఎందుకు యాక్సిడెంట్ జరిగింది, ఏం జరిగింటుందో, అమ్మో పెద్ద ఆయన కదా, ఎవరు వచ్చి ఉంటారో, పోలీస్ కేసు, ఈ ఈ తలంపులు ఉన్నాయి. ఆయనకేమున్నాయంటే వెంటనే సహాయం చేయాలి. దేవుని బిడ్డలారా, వీళ్ళు అంటున్నారు ఆ మందిరం పూర్తయిన తర్వాత, ఆ మందిరం నిర్మించబడిన తర్వాత వాళ్ళు చెప్పే మాట ఏంటంటే యెహోవా దయాళుడు. దేవునికి దయ ఉంది. ఏం దయ? సహాయం చేసేటువంటి లక్షణం. అది అది ఒక మనిషికి ఉండేటువంటి, లేకపోతే ఒక వ్యక్తిత్వానికి సంబంధించింది, ఒక వ్యక్తికి ఉండేటువంటి లక్షణం. ఏంటిది ఆ లక్షణం అంట? సహాయం చేస్తాడు, సహాయం చేస్తాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. యెహోవా దయాళుడు అంటే యెహోవా ఎవరంటే సహాయం చేసేటువంటి వ్యక్తి. ఈ సంవత్సరం మన వాగ్దానం ఏంటి? నీ దేవుడే నీకు సహాయం. యెహోవా దయాళుడు అంటే అర్థం ఏంటంటే నీ దేవుడే నీకు సహాయం చేస్తాడు. ఏ రకంగా సహాయం చేస్తాడు, ఏ విషయంలో సహాయం చేస్తాడు? యెహోవా దయాళుడైతే, యెహోవా దేవునికి దయ ఉంటే ఆ దయ ఎలాంటిదో ఈరోజు దేవుని యొక్క వాక్యంలో మనం చూడబోతుంటాం. రెండు రకాలైనటువంటి దయ ఉందండి. గలతీలకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పదో వచనాన్ని మనం చదువుకుందాం. గలతీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదో వచనం.
ఇప్పుడు నేను మనుషుల దయను సంపాదించుకొన చూచుచున్నానా? దేవుని దయను సంపాదించుకొన చూచుచున్నానా? నేను మనుషులను సంతోషపెట్టకోరుచున్నానా? నేను ఇప్పటికీ మనుషులను సంతోషపెట్టు వాడనైతే క్రీస్తు దాసుడను కాకయే పోవుదును.
చాలు. ఇక్కడ పౌలు అంటున్నాడు రెండు రకాలైనటువంటి దయ ఉందంట. ఒకటి మనుషుల దయ ఉంది, రెండవదిగా దేవుని దయ ఉంది. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో నువ్వు ఏ దయ కోరుకుంటావో కోరుకోవచ్చు. అందుకే మనుషుల దయ ఉంది, దేవుని దయ ఉంది. అంటే మనుషుల దయ అంటే మనుషుల సహాయం ఉంటుంది, దేవుని యొక్క సహాయం కూడా ఉంటుంది. పౌలు అంటున్నాడు, నేను ఇప్పటికీ మనుషుల దయనేమన్నా సంపాదించుకొని చూచు సంపాదించగొన కోరుచున్నానా? లేదు లేదు, నేను మనుషుల దయను కాదు, మొట్టమొదటిగా నాకు దేవుని యొక్క దయ కావాలి. దేవుని బిడ్డలారా, ఈ దినాన దేవుడు మనతో మాట్లాడేటువంటిది, there are two options in front of you. నీ ఎదుట రెండు రెండు ఉంటున్నాయి. ఒకటి, మనుషుల సహాయాన్ని కోరుతావా, దేవుని సహాయాన్ని కోరుతావా? It is available. రెండు కూడా నీ ఎదుట ఉన్నాయి, రెండు కూడా నీ ఎదుట ఉంటున్నాయి. సొలొమోను లేకపోతే ఆ మందిరాల్లో ఉండేటువంటి క్వైర్, లేకపోతే ప్రజలందరూ, వాద్యకారులు అందరు కలిసి ఏమంటున్నారంటే యెహోవా దయాళుడు. ఎందుకంటే which is not possible with us, మాతో కానటువంటిది, మేము చేయలేనటువంటి ఒక బృహత్తరమైన కార్యం మా దేవుని సహాయం వలన చేశావు. అందుకే వాళ్ళు అంటున్నారు యెహోవా దయాళుడు. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీ దేవుడు ఎవరు తెలుసా? నీకు దయ చూపించాలని కోరుతుంటున్నాడు, నీకు సహాయం చేయాలని కోరుతుంటున్నాడు. నీ అవసరతలు ఏదైనా, నీ యొక్క కష్టం ఏదైనా, నీ జీవితంలో ఏ పరిస్థితి నుంచి విడిపించబడాలన్నా దేవుడు ఈరోజు మనకిచ్చే సందేశం ఏంటంటే, I'm there to help you. నీకు సహాయం చేయడానికి నేను ఉంటాను. దేవుని బిడ్డలారా, మనుషుని యొక్క సహాయం ఎలాంటిదంటే, మనుషుని యొక్క సహాయం when when everything is fine with him, he will do some help అండి. మనిషి సహాయం చేస్తాడు. మనిషికి ఏదైనా తేడా వచ్చిందనుకో, మనిషి సహాయం ఎదురు తిరుగుతుందండి, ఎదురు తిరుగుతుంది. ఉదాహరణకు కొన్ని సంవత్సరాల క్రిందట మా తల్లి ప్రభు దగ్గరికి వెళ్ళిందండి. వెళ్ళడానికి ఒక కారణం ఏంటంటే అది దేవుని చిత్తమే. కానీ ఒక డాక్టర్ ఒక డాక్టర్ మా అమ్మను చూచేటువంటి డాక్టర్, ఆయన ఆయన ఇచ్చినటువంటి ఒక రాంగ్ ఇంజెక్షన్, అంటే ఇవ్వవలసిన ఇంజెక్షన్ కాకుండా వేరొక ఇంజెక్షన్ ఇచ్చాడండి. ఆ ఇంజెక్షన్ అట్లా మా అమ్మ శరీరంలోకి ఇన్సర్ట్ చేసి, just when he's pressing the needle, ఆ నీడిల్ అట్లా ప్రెస్ చేస్తున్నాడు అంతే, మా అమ్మ తేలకళ్ళు వేస్తూ ఉంది. అట్లా మా అమ్మ ఆ కళ్ళు పైకి ఏమనాలి, పైకి కళ్ళు వెళ్ళిపోతుంటున్నాయి. మనిషి అంతవరకు ఉండేటువంటి మనిషిలో ఏమంటారు, గస రావడం ప్రారంభించింది, గురక రావడం ప్రారంభించింది. వెంటనే డాక్టర్కి అర్థమైంది, ఆక్సిజన్ తీసుకురా. అంతవరకు ఆ డాక్టరే మా అమ్మకు సహాయం చేశాడు. But when he's not in a proper condition. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, ఆయన ఒక డ్రగ్ అడిక్ట్, అంటే ఏదో ఒక మత్తు మందు తీసుకోవాలి ఆయన. ఆ మత్తు మందు తీసుకుంటేనే కరెక్ట్గా ఇస్తాడు, మత్తు మందు తీసుకుంటేనే. దేవుని బిడ్డలారా, ఆయన కూడా సహాయం చేశాడు, అంతవరకు సహాయం చేశాడు. బట్ ఎప్పుడైతే ఎప్పుడైతే ఆ మనుషులకి ఒక అలవాటుకు సంబంధించినది లేకుండా పోయిందో, సహాయం ఏమ ఏమైందంటే తిరగబడింది. దేవుని బిడ్డలారా, మనుషుల సహాయం అప్పుడప్పుడు ఏ రకంగా ఉంటుందంటే, సహాయం ఉన్నట్లుగానే ఉంటుంది, but some time it may not work for us. అది మనకు పని చేయనటువంటి సహాయంగా ఉంటుంది. అందుకే పౌలు అంటున్నాడు, నాకు మనుషుల దయ వద్దు, నాకు దేవుని దయ మొట్టమొదటిగా కావాలి. మొట్టమొదటిగా నాకు ఉండాలి. దేవుని దయ నాకుంటే ఆటోమేటిక్గా దేవుని దయ నేరుగానైనా దేవుడు సహాయం చేస్తాడు, ఒక మనిషిని ఏర్పరచుకొనైనా దేవుడు సహాయం చేస్తాడు, లేదా తన దూతల ద్వారానైనా సహాయం ఇస్తాడు. దేవుని బిడ్డలారా, వీళ్ళు అంటున్నారు యెహోవా దయాళుడు, యెహోవా దయాళుడు. ఇది నా వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, you may not have a proper help in your life. నీ జీవితంలో సరి అయిన ఆ సహాయం, దయను చూపించడానికి మనుషులు లేరా? అలాగైతే ఈరోజు నేను ప్రకటిస్తున్నటువంటి దేవుడు ఆయన ఇప్పటికీ సజీవుడు. ఆయన నీకు నీ కుటుంబానికి సహాయం చేయునుగాక. ఆమేన్. ఏ రకంగా దేవుడి యొక్క సహాయాన్ని మనం పొందగలం? ఎందుకు దేవుని యొక్క సహాయం కావాలి? కీర్తనలు ఎనభై ఆరవ కీర్తన ఐదవ వచనాన్ని మనం చదువుకుందాం. ఎనభై ఆరవ కీర్తన ఐదవ వచనం, Psalm eighty six verse five.
ప్రభువా, నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనస్సు గలవాడవు, నీకు మొరపెట్టు వారందరి ఎడల కృపాతిశయము గలవాడవు.
చదువమ్మా. చాలు. ప్రభువా నీవు దయాళుడవు. ఎవరంట దేవుడు? దయాళుడు, దయగలిగినటువంటి దేవుడు. ఏం చేస్తావు ప్రభువా? నీ దయతో ఎలాంటి సహాయం వస్తుంది ప్రభువా? బైబిల్లో వ్రాయబడింది, క్షమించుటకు సిద్ధమైన మనసు కలిగిన వాడు. దేవుని యొక్క సహాయం ఏంటి తెలుసా? నీ పాపాలను క్షమించే విషయంలో సిద్ధమైన మనసు ఉంటుందంట. అంటే దేనికి దేవుడు సహాయం చేస్తాడు తెలుసా? నీవు పాపం చేసి పాపము ద్వారా ఒక ఒక అనుభవం మానవునికి వస్తుందండి. ఏంటి అనుభవం అంటే, అయ్యో నేను తప్పు చేశాను, తెలిసి చేశాను, దేవుడు మాట్లాడుతున్నా, దేవుడు హెచ్చరిస్తున్నా, ఎదురు తిరిగానే, నేను నేను తప్పు చేశానే, ఇది చేయకూడదు కదా, చేశాను కదా, ఎందుకు చేశాను అనేటువంటి ఒక గిల్టీ కాన్షియస్లోకి, అపరాధ భావంలోనికి మనస్సు పైన ఒత్తిడి కలుగుతూ ఉంటుందండి. బయటికి బాగానే ఉంటారు, లోపల ప్రెషర్ గుండా మనిషి వెళుతూ ఉంటాడండి. కానీ అప్పుడు మనిషికి సహాయం చేయడానికి ఎవరు పనికిరారండి, ఎవ్వరు పనికిరారు. ఒక పాపము ఒక వ్యక్తి పైన తీసుకొని వచ్చేటువంటి ప్రెషర్ను తట్టుకోవడం మనుషుల యొక్క సహాయం ద్వారా కాదండి, మనుషుల యొక్క సహాయం ద్వారా కాదు. అప్పుడు బైబిల్లో వ్రాయబడింది, ప్రభువా నీవు దయాళుడవు, నీవు దయగలిగిన దేవుడవు, నీవు సహాయం చేస్తావు ప్రభువా, నీ దయ సహాయం చేస్తుంది. ఎక్కడ? మనిషి జీవితంలో ఒక పాపం ఉన్నప్పుడు పాపము ద్వారా కలిగినటువంటి అపరాధ భావం, పాపము ద్వారా కలిగినటువంటి శిక్ష ఒక వ్యక్తి జీవితాన్ని ఒత్తిడి చేస్తూ ఉండగా, ఆ వ్యక్తి జీవితాన్ని ఆ లోపలనే నలిపివేస్తూ ఉండగా దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ప్రభువా నీవు దయాళుడు. దేనికి దయాళుడు? క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడు. అబ్బా, దేవుని యొక్క దయ ఎలాంటిదండి? సిద్ధమైన మనసు అంట. ప్రభువా నేను తప్పు చేశానయ్యా, నా దేవా నా జీవితంలో తెలిసి తప్పు చేశాను, లేకపోతే తొందరలో తప్పు చేశాను, లేకపోతే ఎవరో ఎవరినో సంతోషపెట్టడానికి నేను తప్పు చేశాను ప్రభువా అని నువ్వు ఒప్పుకొని దేవుని దగ్గర మనసారా దేవా నన్ను క్షమించు ప్రభువా అని హృదయపూర్వకంగా దేవుని దగ్గర ప్రార్థన చేస్తే బైబిల్లో వ్రాయబడింది, ప్రభు దయాళుడంట, దయగలిగిన దేవుడంట. ఆయన చేసే సహాయం ఏంటి తెలుసా?
సిద్ధంగా ఉంటాడంట. దేనికి? క్షమించుటకు, క్షమించుటకు, క్షమించుటకు. మనిషి క్షమించడంలో చాలా ఆలస్యం చేస్తాడండి. ఇలా అన్నాడా, ఈమె ఇలా అనిందా, వీళ్ళు అన్నారా అని మనసు లోపల రగిలిపోతూ ఉంటారు. కానీ దేవునికి వ్యతిరేకంగా పాపం చేసిన తర్వాత దేవుడు ఎలాంటి దయగలిగిన దేవుడు తెలుసా అండి? క్షమించుటకు సిద్ధంగా ఉంటుందంట ఆయన మనసు. ఎప్పుడెప్పుడు అడుగుతాడా, ఎప్పుడెప్పుడు క్షమించాలి, ఎప్పుడెప్పుడు తన పాపం విషయాల్లో ఒప్పుకుంటాడు, ఒప్పుకుంటుంది ఈమె, ఒప్పుకుంటుంది అమ్మాయి అని దేవుడు ఎప్పుడు సిద్ధంగా ఉంటాడండి. ఎప్పుడైతే నువ్వు దేవుని దగ్గర ప్రభువా నేను తప్పు చేశాను, దేవా నన్ను క్షమించు, నన్ను క్షమించు అని నువ్వు ప్రార్థన చేస్తావో ప్రార్థన చేస్తావో బైబిల్లో వ్రాయబడింది, దేవుని యొక్క దయ, దేవుని యొక్క సహాయం ఏం చేస్తుంది తెలుసా? క్షమించుటకు సిద్ధంగా ఉంటాడంట దేవుడు. ఈరోజు ఒకవేళ నువ్వు చేసిన తప్పులు నీ పైన నేరారోపణ మోపుతూ ఉండగా ఈ వాక్యాన్ని వింటున్నావేమో, ఏదర్ ఇక్కడ కూర్చున్న వాళ్ళైనా, లైవ్లో వాక్యం వింటున్నటువంటి వారైనా, లేదా టీవీలో వాక్యం వింటున్నటువంటి వారైనా, దేవుడు మీతోనే మాట్లాడుతుంటున్నాడు. దేవుని దగ్గర నీ పాపాన్ని ఒప్పుకో, నీ పాపాన్ని ఒప్పుకో. దేవుని బిడ్డలారా, బైబిల్లో మనం గమనిస్తే చూడాల్సిన పని లేదు. పేతురు దగ్గరికి ఒక భర్త వచ్చాడండి. వచ్చి పేతురుకు డబ్బు ఇచ్చాడు. అయ్యా నా పొలాన్ని అమ్మాను, డబ్బు తీసుకొని దేవుని సేవకి ఇచ్చాను. పేతురు అడుగుతాడు, ఇంతకే అమ్మావా? ఈ యొక్క పొలాన్ని అమ్మావు కదా, ఈ మొత్తానికి అమ్మేశావా అని అన్నాడు. అవును. అప్పుడు దేవుని యొక్క ఆత్మ ద్వారా పేతురు మాట్లాడుతూ, పరిశుద్ధాత్మను మోసం చేయడానికి ఎందుకు నీ హృదయములో నీవు నీవు అనుకున్నావు అని అంటుండగానే అని అంటుండగానే వెంటనే కింద పడి చచ్చిపోయాడండి అతను. దేవుని డబ్బును దేవునికి ఇవ్వకుండా కొంచెం దాచిపెట్టుకున్నందుకు వెంటనే శిక్ష అతని పైకి వచ్చిందండి. నాకు ఈరోజు ఈ వాక్యం చదువుతుంటే అనిపించింది, ప్రభా మేము ఆ యొక్క అననీయ లాంటి వ్యక్తులమే కదా ప్రభా, సపీరా లాంటి వ్యక్తులమే కదా, ఎన్నోసార్లు ఎన్నో తప్పులు చేసాం, ఎందుకు మేము బ్రతికినాం, ఎందుకు మేము బ్రతికినాం, ఎందుకు ఇంకా మేము బ్రతికే ఉన్నాం? దేవుని వాక్యాన్ని, దేవుని హృదయాన్ని గాయపరిచాం మేము. లేకపోతే దైవ సేవకులను మనం గాయపరిచి ఉంటాం, లేకపోతే మనకు తెలిసి ఇతరులను, తోటి సహోదరులను మనం గాయపరిచి ఉంటాం. But why God was so silent? అక్కడ అననీయ దగ్గర వెంటనే రియాక్ట్ అయ్యాడు, చచ్చిపోయాడు అతను. పక్షవాతం కాదు, ఇంకోటి కాదు, ఇంకోటి కాదు వచ్చింది, చచ్చిపోయాడు. దేవుని బిడ్డలారా, but why we are saved? ఎందుకు ఎందుకు మనం రక్షించబడి లేదా బ్రతికే ఉన్నాం తెలుసా? బైబిల్ దానికి సమాధానం ఇస్తుంది. చూడండి, కీర్తనలు ముప్పయో కీర్తన ఐదవ వచనాన్ని చదువుకుందాం. ఐదవ వచనం, కీర్తనలు ముప్పయో కీర్తన ఐదవ వచనం.
ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును.
ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఎంత ఉంటుందంట? ఆయుష్కాలమం ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుస్తుందంట. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క దయను గురించి కీర్తనకారుడు అంటున్నాడు, మేమెందుకు లయం కాలేదంటే, మా జీవితాల్లో మేము ఎందుకు బ్రతికున్నామంటే, ప్రభా నువ్వు ఒకవేళ కోపగించి ఉంటే మా జీవితాల్లో నీటి బుడగలాంటి మేము అలా పగిలిపోయేటువంటి వాళ్ళు. కానీ నీ యొక్క దయ ఉంది చూసావా, దయతో మాకు సహాయం చేస్తున్నావు, మా పైన కోపగించడంలా. దేవుని బిడ్డలారా, నీ పాపాన్ని ఎప్పుడైతే ఒప్పుకుంటావో వెంటనే దేవా నేను తప్పు చేశాను, నన్ను క్షమించు అని దేవుని పాదాల పైన పడి పశ్చాత్తాపడతావో, క్షమించుటకు సిద్ధమైన మనస్సు కలిగిన దేవుడు ఆయన, సిద్ధమైన మనస్సు కలిగిన దేవుడు. అందుకే మనము లయము కాకుండా ఉన్నాం. బైబిల్లో వ్రాయబడింది, మనము లయము కావలసిన వారం, మనం నాశనం కావలసిన వారం. మన అడ్రస్ ఎక్కడో ఒక బండ పైన మొలచాల్సిన పరిస్థితి వచ్చేది మన పాపాలను బట్టి, కానీ రాలేదే. ఎందుకు తెలుసా? నువ్వు ప్రార్థన చేస్తున్నావు కదా, ఎవరో నీ కొరకు ప్రార్థన చేస్తున్నా, ప్రభా తప్పు చేస్తున్నాడు క్షమించు ప్రభా, తప్పు చేస్తుంది ప్రభా క్షమించు ప్రభా, క్షమించు ప్రభా. దేవుని దయ పనిచేయడం ప్రారంభిస్తుంది. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఏంటి దేవుని యొక్క దయ? ఆయన చేసే సహాయం ఏంటి తెలుసా? క్షమించుటకు సిద్ధమైన మనస్సు కలిగిన దేవుడు. ఈరోజు ఒప్పుకుందాం, దేవా నీకు వ్యతిరేకంగా నేను కానీ నా కుటుంబం కానీ ఏ తప్పు చేసినా క్షమించు ప్రభా. We know what we have done. మేమేం చేసామో మాకు తెలుసు ప్రభా. మా పాపములు నీ ఎదుట కనబడుతున్నాయి ప్రభా. దావీదు అంటాడు, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుట ఉంది. నిద్ర రానప్పుడు ఏం జ్ఞాపకం వస్తుంది? ఈ తప్పు చేసావు కదా, ఈ పాపం చేసావు కదా, ఇది చేయకూడదు కదా, ఎందుకు జరిగింది ఇది? సాతాను నీ మనస్సును పిండేస్తున్నాడేమో. ఈరోజు దేవుడు అంటున్నాడు, I'm a God who is gracious. దయగలిగిన దేవుని నేను, దయగలిగినటువంటి దేవుణ్ణి, దయాళుడు ఆయన. ఆయన దయ ఏం చేస్తుంది తెలుసా? నీ పాపములను క్షమిస్తుంది. ఈ రాత్రి ప్రార్థనలో అందరం ఏకీభవించి ప్రార్థన చేద్దాం. ప్రభువా, నేను కానీ నా కుటుంబ సభ్యులు కానీ నా పూర్వీకులు కానీ నీకు వ్యతిరేకంగా ఏ తప్పు చేసినా క్షమించుటకు సిద్ధమైన మనసు కలిగిన దేవుడు, క్షమించు ప్రభువా, క్షమించు ప్రభువా. దేవుడు దయాళుడు, క్షమించుటకు సిద్ధమైన మనస్సు కలిగిన దేవుడు. రెండవదిగా బైబిల్లో చూస్తే కీర్తనలు ఐదవ కీర్తన పన్నెండవ వచనాన్ని మనం చదువుకుందాం. పన్నెండవ వచనాన్ని మనం చదువుకుందాం.
యెహోవా, నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే, కేడెముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసింతురు.
నిన్ను గూర్చి ఉల్లసింతురు, సంతోషిస్తారు. ఎందుకు సంతోషిస్తారు అంటే బైబిల్లో వ్రాయబడింది కదా, నీవే కేడెంతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. దేవుని యొక్క దయ కప్పేటువంటి దయ అంటండి. నాకు అనిపించింది, ఎక్కడ దేవుడు దయతో కప్పాడు? ఏ సందర్భములో ఈ కీర్తనకారుని దేవుని యొక్క దయ ఆవరించింది? పాపం చేశాడా? లేదు.
లేదా అతడు అతడు ఏదైనా దేవునికి వ్యతిరేకమైన కార్యం చేశాడా? లేదు. దేవుడు దయతో కప్పాడంట. ఎందుకు ప్రభువా నీ దయ ఇక్కడ పనిచేస్తుంది, నీ సహాయం ఎందుకు ఇక్కడికి వచ్చింది? అది కూడా కవర్ చేస్తుందంట, అతన్ని కప్పుతుందంట, ఒక కేడెము కప్పినట్లుగా. దేవుని బిడ్డలారా, కేడెం అంటే ఏంటంటే డాలు. డాలు అంటే రౌండ్గా ఉండేటువంటిది ఒక డాలు అయితే అది ఒక రకమైనటువంటి డాలు. గొల్యాతు దగ్గర ఉండేటువంటి డాలు ఏంటి తెలుసా? గొల్యాతు ముందర డాలు పట్టుకొని ఒక వ్యక్తి నడిచేవాడు. ఎందుకు తెలుసా? గొల్యాతు ఆరు మూరల జానెడెత్తు, ఆరు మూరల జానెడెత్తు. ఓ ఇట్లా చూస్తే మనిషిని అలా చూడాలి. అలాంటి ఎత్తైన వ్యక్తికి ఒక డాలు సరిపోదు. అందుకే అతడు ఏం చేశాడంటే తన ఎదుట డాలు మోసే వ్యక్తిని పెట్టుకున్నాడు. అంటే పైనుంచి కింది వరకు డాలు ఉంటుంది. ఆ డాలుతో ముందు ఒక వ్యక్తి నడుస్తూ పోతుంటాడు. ఎందుకంటే గొల్యాతుకు ఏది తగలకుండా. ఎవరైనా బాణం వేశారా, ఎవరైనా ఏదైనా వేశారా, వెంటనే ఏం చేస్తారంటే ఆ డాలును పెడతారు. దేవుని బిడ్డలారా, అది అడ్డుగా ఉండేటువంటి డాలు, కానీ కప్పడం లేదు. అది అది కప్పడం లేదు, ఎదురుగా ఉంటుంది. కానీ దేవుని దయ కప్పుతుందంట. ఒక వ్యక్తిని పూర్తిగా కవర్ చేస్తుందంటండి. ఒక వ్యక్తి పూర్తిగా కవర్ చేస్తుంది. అప్పుడప్పుడు ఈ యొక్క రిక్రియేషన్ సెంటర్స్ లేదా ఎక్కడైనా టూర్కి వెళ్ళినప్పుడు కొంతమందిని మనం చూస్తుంటాం కదా, వాళ్ళు ఒక ప్లాస్టిక్ బెలూన్లోకి వెళ్ళిపోతారు. ప్లాస్టిక్ బెలూన్ రోల్ అయిపోతుంటుంది. పూర్తిగా బెలూన్ లోపల వాళ్ళు ఉంటారు. బెలూన్ అంతా కూడా విజిబుల్ బెలూన్ ఉంటుంది. దాంతో వాళ్ళు అలా ముందుకెళ్ళిపోతూ ఉంటారు. అంటే ఎక్కడ కూడా ఎక్కడ కూడా ఏమీ కనపడకుండా కేవలం బెలూనే ఉంటుందండి. లోపల ఆ వ్యక్తి ఉంటాడు. దేవుని దయ ఒక వ్యక్తిని కప్పుతుందంటండి. ఎప్పుడు కప్పుతుంది? కీర్తనకారుడా, ఎప్పుడు దేవుని దయాన్ని నిన్ను కప్పుతుంది? బైబిల్లో చూస్తే ఎనిమిదవ వచనం,
యెహోవా నా కొరకు పొంచియున్న వారిని బట్టి నీ నిత్యానుసారముగా నన్ను నడిపించుము, నీ మార్గమును నాకు స్పష్టముగా కనుపరచుము.
ఎనిమిదవ వచనం చెప్తుంది, నా కొరకు పొంచి ఉన్న వారు ఉన్నారంట. తొమ్మిదవ వచనం, వారి నోట యథార్థత లేదు, వారి అంతరంగము నాశనకరమైన గుంట, వారి కంఠము తెరిచిన సమాధి, వారు నాలుకతో ఇచ్చకములాడుదురు. పదవ వచనం, దేవా వారు నీ మీద తిరగబడి ఉన్నారు, వారిని అపరాధులుగా తీర్చుము. ఇక్కడ బైబిల్లో వ్రాయబడినటువంటి మాట ఏంటి తెలుసా? ఎలాంటి పరిస్థితుల్లో దేవుని యొక్క దయ అతన్ని కప్పిందంటే, దేవుని యొక్క సహాయం అతనికి వచ్చిందంటే, కవర్ అయిపోయినటువంటి సహాయం, పూర్తిగా ఆక్రమించినటువంటి సహాయం, పూర్తిగా కప్పేసినటువంటి సహాయం. ఎప్పుడు అంటే బైబిల్లో వ్రాయబడింది, నా కొరకు పొంచి ఉన్నవారు ఉన్నారు ప్రభా. పొంచి ఉండి ఎప్పుడెప్పుడు అవకాశం దొరుకుతుందా, ఎప్పుడెప్పుడు అటాక్ చేద్దామా, ఎప్పుడెప్పుడు కీడు తలపెడదామా అని నాకు తెలియకుండా పొంచి ఉన్నారు, ఎక్కడో దాక్కొని ఉన్నారు ప్రభా. అప్పుడు దేవుని యొక్క దయ పనిచేయడం ప్రారంభించిందంట. రెండోదిగా బైబిల్లో చూస్తే తొమ్మిదవ వచనం, వారి నోట యథార్థత లేదు, వారి అంతరంగము నాశనకరమైన గుంట. వారి దగ్గర యథార్థత లేదంట, యథార్థత ఏమాత్రం లేదంట. అంటే యథార్థత అంటే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడే స్వభావం వాళ్ళకి లేదంట. అంటే నా దగ్గర ఉంటారు, అబ్బా నా గురించి భలే మాట్లాడతారు, బయటికి పోయిన తర్వాత నా గురించి చాలా చెడుగా చెప్పేవారు ఉంటారు. చెడుగా చెప్పే, that is called as a people who doesn't have integrity. యథార్థత ఉండదు, ఉన్నది ఉన్నట్టుగా జీవించకుండా ఉంటారు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడరు. దేవుని బిడ్డలారా, ఈ కీర్తనాకారుని దగ్గర ఎలాంటి వాళ్ళు ఉన్నారు తెలుసా? ఆ అవకాశం కోసం పొంచి ఉన్నారు ఒకటి. రెండవ గుంపు ఎవరు తెలుసా? వాళ్ళు యథార్థత లేనటువంటి వారుగా ఉన్నారు, యథార్థత ఏమాత్రము లేనటువంటి వ్యక్తులుగా వాళ్ళు ఉన్నారు. ఆ పరిస్థితుల్లో దేవుని దయ కప్పడం ప్రారంభించింది. ఇంకా ఏంటంట, వాళ్ళు దేవుని మీద కూడా తిరగబడుతున్నారంట. వాళ్ళు ఎలాంటి వాళ్ళు తెలుసా? దేవుని మీద తిరగబడుతున్నారు. దేవుని బిడ్డలారా, నీకు వ్యతిరేకంగా ఎవరైనా పనిచేస్తున్నారా? మొట్టమొదటిగా నువ్వు తెలుసుకో, వాళ్ళు నీ నిన్ను నిన్ను రక్షించి నిన్ను ప్రేమించిన దేవుని పైన తిరుగుబాటు చేస్తున్నారు, తిరుగుబాటు చేస్తుంటున్నారు. ఎప్పుడైతే దేవా నాకు సహాయం చేయి, నా పైన దయ చూపు అంటావో, దేవుని దయ నిన్ను కప్పడం ప్రారంభిస్తుంది. దేవుని దయ నిన్ను కప్పడం ప్రారంభిస్తుంది. దావీదుకు ఒకరు కాదండి, దావీదు కీర్తన రాశాడు. దావీదు ఒకరా శత్రువులు? ఒకరా? ఒకరు కాదు, ఎంతోమంది శత్రువులు ఉన్నారు. ఆ శత్రువుల మధ్య ఒక్క దావీదు అందరినీ తలదన్ని చక్రవర్తి అయిపోయాడు. ఎందుకంటే దేవుని దయ అతన్ని కప్పడం ప్రారంభించింది.
స్తోత్రం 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 అయానికి స్తోత్రం, అయానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం అయ్యా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవానికి వందనాలు. దేవా మీరు దయాళుడవు నాయన, తండ్రి సహాయం చేసే దేవుడవు ప్రభా.
అయా దేవుడవు తండ్రి, నీకు స్తోత్రం నాయన.
నీ దయలో సహాయం ఉంది నాయన, అందును బట్టి నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా.
అయ్యా నీకు స్తోత్రం, స్తోత్రం అయ్యా తండ్రి, నీకు స్తోత్రం.
దేవా దయాళుడవైన దేవుని మేము ఇది నాన్న ప్రార్థించడానికి మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు ప్రభా.
రోషము కలిగిన స్తోత్రం అయ్యా, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన.
దయగలిగిన దేవుని మేము కలిగి ఉండే కృపనిచ్చారు ప్రభా. మా మధ్య దయగలిగిన దేవుడు ఉండగా వందనాలు, వందనాలు ప్రభా.
ఏ పాటి వాడను తండ్రి, నీకు స్తోత్రం నాయన.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
నా జీవితమే పాటి నీకు స్తోత్రం,
దేవా మీరు వాక్యంలో సెలవించినట్టుగా దయాళుడవు నాయన, క్షమించుటకు సిద్ధమైన మనసు కలిగిన దేవుడవు నాయన.
స్తోత్రం. హల్లెలూయా.
ఇప్పుడు ఎవరెవరు దేవా ఇది నేను చేసిన తప్పు, ఇది నేను చేసిన తప్పు అని ఎవరైతే అడుగుతున్నారో యేసయ్యా అలాంటి ప్రతి ఒక్కరిని దయా హృదయుడవై తండ్రి దయాళుడవై క్షమించుమని అడుగుతున్నాను ప్రభా.
స్తోత్రం. అవును తండ్రి, అవును
మీ రక్తము ప్రతి పాపమును కడుగునుగాక, ప్రతి పాపమును కడుగునుగాక, ప్రతి పాపము కడుగునుగాక.
ఆమేన్, ఆమేన్ యేసయ్యా, ఆమేన్
దేవా మీ రక్తం ప్రతి పాపమును కడుగునుగాక.
ఆమేన్.
దేవా ఎవరి మనస్సాక్షి వారిని గద్దిస్తూ ఉందో, వారిని తండ్రి వారి పైన నేరారోపణ మోపుతుందో, తండ్రి సాతాను శక్తులు వారిని డిస్టర్బ్ చేస్తున్న పాపం చేసావు అని సతాయిస్తూ ఉన్నాయో, ఇప్పుడు అలాంటి వారు ఎవరు ప్రార్థన చేస్తూ ఉన్నా దయతో వారి ప్రతి పాపము క్షమించబడునుగాక, మీ రక్తము ద్వారా కడుగబడునుగాక, ప్రతి పాపము కొట్టివేయబడునుగాక, కొట్టివేయబడునుగాక, కొట్టివేయబడునుగాక.
దేవా స్తోత్రమయ్యా. దేవా యేసయ్యా, ఆమేన్, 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 ఆమేన్,
మీ రక్తము ప్రతి పాపమును కడుగునుగాక, కడుగునుగాక.
ఆమేన్, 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 ఆమేన్.
మీరే దర్శించి మహిమను పొందుమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ యేసయ్య నామమందు అడుగుచున్నాను తండ్రి.
ఆమేన్.
గట్టిగా చెప్దాం ఆమేనని.
Amen.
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 Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నరకు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం ఏడు గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి number nine double eight five double six nine five seven two లేదా nine double four zero four zero double seven double టూకు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.